కీర్తికి తనకు ఎటువంటి సంబంధం లేదని హరీష్ సంతకాలు పెడితేనే తులసిని ఇంట్లోకి రాణిస్తానని, అప్పటి వరకు తులసిని పుట్టింట్లోనే ఉండమని చెప్పి బసవరాజు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో అసలు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు? ఇప్పుడు సంతకాలు పెడితే వాడి జీవితం నాశనం అవుతుంది, పెట్టకపోతే నీ జీవితం నాశనం అవుతుంది, ఇప్పుడు మేము ఏం చేయాలి భగవంతుడా అంటూ లక్ష్మి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు సంతోష్, హరీష్ ఇద్దరు కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. వాళ్ళ మాటలకు తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సిద్ధు ఇంటి దగ్గర తులసి తండ్రికి యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకుంటాడు. అలాగే కనిష్క కుట్ర గురించి కూడా తెలుసుకుంటాడు. బసవరాజు ఇంటికి వచ్చిన తర్వాత, నాన్న తులసి ఎక్కడ, మీతో పాటు తులసిని తీసుకురాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? నేను తనని ఇంటికి తీసుకుని రావడం ఏంటి? అది చేసిన తప్పుకి జీవితాంతం కూడా పుట్టింట్లోనే పడుండాలి అని అంటూ ఉంటే, అంత తప్పు తులసి ఏం చేసింది నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వాళ్ళ నాన్న చావు బతుకుల మధ్య ఉన్నాడని చెప్పి నా దగ్గర నుండి 10 లక్షలు తీసుకుంది. తీసుకునేటప్పుడు హరీష్కి కీర్తికి ఎటువంటి సంబంధం లేదని హరీష్ చేత సంతకాలు పెట్టిస్తానని మాట కూడా ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళ నాన్నకు ఆపరేషన్ చేయించిన తర్వాత అతను బతికి బయటపడిన తర్వాత మాట మార్చేసి సంతకాలు పెట్టించలేనని చెప్తుంది. అలా మాట మార్చిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటి కోడలుగా నేను రానివ్వను, అందుకే దాన్ని అక్కడే ఉండిపోమ్మని చెప్పాను అని బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న మీకేమైనా పిచ్చి పట్టిందా నాన్న? కీర్తి ఏమి హరీష్తో విడాకులు కావాలని కోరుకోవడం లేదు. చూస్తూ చూస్తూ కన్న కూతురు జీవితాన్ని మీరు నాశనం చేయాలని ఎలా అనుకుంటున్నారు నాన్న? అయినా తులసి ఆ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక అలా చెప్పింది. తన తండ్రిని బతికించుకోవడమే ఆ టైంలో ముఖ్యమని అనుకుంది. కానీ చూస్తూ చూస్తూ తన అన్నయ్య కాపురాన్ని తను ఎలా నాశనం చేయగలదు నాన్న? ఒక్కసారి తన పొజిషన్లో ఉండి మీరు ఆలోచించండి అని సిద్ధు అంటూ ఉంటాడు. దాని పొజిషన్లో ఉండి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. ఎట్టి పరిస్థితులను మళ్ళీ అది ఈ ఇంటి గడప తొక్కడానికి నేను ఒప్పుకోను, నువ్వు కూడా దాన్ని తీసుకురావడానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు సిద్ధు మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తులసి, మా నాన్న చెప్పాడని చెప్పి నీకోసం నేను రాకుండా ఉండలేను. నువ్వు నా భార్యవో, ఎవరు ఎన్నన్నా సరే నీకు ఇక్కడ నా భార్యగా ఉండే హక్కు ఉంది అని చెప్పి సిద్ధు లక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోవైపు హరీష్, సంతోష్ ఇద్దరు కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. నువ్వు పుట్టగానే చచ్చిపోయి ఉండుంటే మేమంతా కూడా ఇప్పుడు సంతోషంగా ఉండేవాళ్ళం కదే. నీ దరిద్రపు జాతకం వల్లే కుటుంబం ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది. నువ్వు పుట్టిన దగ్గర నుండి కూడా ప్రతిరోజు దరిద్రమే అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటే తులసి వాళ్ళ మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. అన్నయ్యలు అన్నది నిజమే కదా, నిజంగానే నాది నష్ట జాతకం. నా నష్ట జాతకం వల్లే అమ్మ నాన్న ఇద్దరూ కూడా నాకు పెళ్లి వయసు వచ్చినా పెళ్ళి కాలేదని బాధపడ్డారు. పెళ్ళి అయిన తర్వాత కూడా నా అత్తింటి వాళ్ళ వల్ల వాళ్ళు బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. అసలు నేననేదాన్ని లేకపోతే వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి తులసి చచ్చిపోవాలని నిర్ణయించుకుంటుంది. మరోవైపు జై గురించి ఎలాగైనా సరే ఇన్ఫర్మేషన్ లాగాలని చెప్పి ఇన్స్పెక్టర్ జై ఇంటికి వస్తుంది. హాయ్ ఝాన్సీ గారు, ఎలా ఉన్నారు అని చెప్పి జాను పలకరిస్తూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ ఝాన్సీ నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు అని చెప్పి జానుతో అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మాటల్లో పెట్టి మార్కెట్కి తీసుకువెళ్ళాలి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగొచ్చు అని చెప్పి ఇన్స్పెక్టర్ ఝాన్సీ జానుతో, జాను గారు ఎప్పుడు ఇంట్లో ఉండి మీకు బోర్ అనిపించడం లేదా, సరదాగా అలా మార్కెట్కి వెళ్ళొద్దాం పదండి అని అంటూ ఉంటే తప్పకుండా నేను జై గారికి చెప్పి వస్తాను అంటూ జాను లోపలికి వచ్చి జైతో, సార్ ఇంట్లోనే కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది, అలా సరదాగా మార్కెట్కి వెళ్ళొస్తాను సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఇన్స్పెక్టర్ ఝాన్సీతో జాను వెళ్తుందని చెప్పి ఇప్పుడు కనుక నేను వెళ్ళొద్దని చెప్తే లేనిపోని అనుమానాలు క్రియేట్ అవుతాయి, జానుని పంపించడమే బెటర్, కానీ తను బయటకు తీసుకువెళ్తుందంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ ప్రకారమే తీసుకువెళ్తున్నట్టుంది, ఒక కన్నేసి ఉంచాలనుకొని ఝాన్సీతో జాను బయటకు వెళ్ళిన తర్వాత జై బండి మీద వాళ్ళని ఫాలో అవుతాడు. ఇక ఒక చోట మార్కెట్లో కూరగాయలు కొంటున్నట్టుగా నటిస్తూ ఝాన్సీ జానుతో, అవును జాను గారు, ఇంట్లో పనులన్నీ కూడా మీరే ఎందుకు చేసుకుంటారు, ఎందుకు మీరు సర్వెంట్స్ని పెట్టుకోరు అని అంటూ ఉంటే మా ఇంటికి సర్వెంట్స్ రాత్రిపూట వచ్చి వెళ్తూ ఉంటారు అని జాను అంటూ ఉంటుంది. అదేంటి రాత్రిపూట సర్వెంట్స్ రావడం ఏంటి, ఎందుకలా అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటే అప్పుడు జాను డే టైంలో వస్తే నాకు డిస్టర్బెన్స్ అవుతుందని, ఫ్రీగా ఉండదని జై సార్ అలా వాళ్ళను రాత్రిపూట రమ్మని చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు వీడు కావాలనే అనుమానంతో రాత్రిపూట సర్వెంట్స్ వచ్చి వెళ్తున్నారని ఈ జానుని నమ్మిస్తున్నాడు అనుకుంటా, మూడో వ్యక్తి ఎవరో ఇంట్లోకి రాకుండా ఆ జై జాగ్రత్త పడుతున్నాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ ఝాన్సీ జానుతో, అవును జాను గారు, నాదొక అనుమానం, మన వీధిలో రాత్రిపూట వచ్చి పని చేసుకుని వెళ్ళే పని వాళ్ళు ఎవరూ లేరు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, ఝాన్సీ గారు అన్నది నిజమే కదా, రాత్రిపూట పని చేసి వెళ్ళడం ఏంటి, ఇదేదో మిస్టరీగానే ఉంది, ఎలాగైనా సరే జై సార్ ద్వారా ఏం జరుగుతుందో కనుక్కోవాలి అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి జాను గారు, రాత్రిపూట పని చేసుకొని వెళ్ళే పని వాళ్ళు మన వీధిలో ఎవరూ లేరు, పైగా మీరు వచ్చిన దగ్గర నుండి చుట్టుపక్కల వాళ్ళు ఎవరితోనూ మాట్లాడింది లేదు, ఎందుకు మీ ఫ్యామిలీ అలా ఎవరితోనూ మింగిల్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటే, అంటే జై సార్కి చిన్నప్పటి నుండి కూడా ఎవరితోనూ పెద్దగా కలవడం ఇష్టం లేదు, ఇప్పుడు కూడా అదే అలవాటైంది. ఆయనకు అలా అలవాటు అవ్వడం వల్ల నేను కూడా అలాగే ఉండాల్సి వస్తుంది. నిజానికి నేను జై సార్ లాగా కాదు, నాకు అందరితోనూ మాట్లాడటం అంటే చాలా ఇష్టం, జాయింట్ ఫ్యామిలీస్ అంటే ఇంకా ఇష్టం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నేను ఇప్పటి వరకు మీ ఇల్లు చూడలేదు, అంటే ఎప్పుడొచ్చినా సరే హాల్ వరకు వస్తున్నాను కానీ ఇల్లంతా కూడా మీరెప్పుడు తిప్పి చూపించలేదు కదా, మీ ఇల్లు చాలా బాగుంటుంది, ఎప్పుడైనా నేను మీ ఇంటికి రావచ్చా అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటే, తప్పకుండా ఝాన్సీ గారు, రేపే రండి, మా ఇంట్లో మీరు భోజనం కూడా చేయాలి అని చెప్పి జాను ఝాన్సీని లంచ్కి ఇన్వైట్ చేస్తుంది. ఇక దాంతో ఝాన్సీ, ఎస్ నేను అనుకున్నది జరిగింది, ఎలాగైనా సరే ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ ఇంట్లో ఉన్న సీక్రెట్ రూమ్లో ఆ జై ఏం దాస్తున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి ఝాన్సీ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఇదంతా వింటున్న జై ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరోవైపు సిద్ధు తులసి కోసం అని చెప్పి లక్ష్మి ఇంటికి వస్తాడు. అక్క ఇప్పుడు మామయ్యకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, పర్వాలేదు బాబు అని చెప్పి, తులసి గురించే మాకు చాలా బాధగా ఉంది, ఇందాక మీ నాన్నగారు వచ్చారు అని అంటూ ఉంటే, జరిగిందంతా నాకు తెలుసక్క, తులసి చేసింది తప్పేమీ కాదు, తులసి ఉన్న పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చింది, నేను మా నాన్న అన్నవేమీ పట్టించుకోను, తులసిని ఖచ్చితంగా నా ఇంటికి తీసుకుని వెళ్తాను, ఒకవేళ మా నాన్న అడ్డుపడితే మా నాన్నని ఎదిరించైనా సరే తులసిని నా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి సిద్ధు ఒక్కసారి తులసిని పిలవండి అక్క అని అంటూ ఉంటే లక్ష్మి తులసిని పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఎంతసేపైనా తులసి ఇంట్లో నుండి రాకపోవడంతో లక్ష్మి గదిలోకి వెళ్ళి చూసేసరికి టేబుల్ మీద తులసి ఒక లెటర్ని పెట్టి ఉంచుతుంది. అమ్మ, చిన్నప్పటి నుండి నా వల్ల మీ అందరికీ ఇబ్బంది, ఇప్పుడు కూడా నా వల్ల అందరూ బాధపడుతున్నారు, అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళి నేనే చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. నేను చనిపోయిన తర్వాత అయినా మీరందరూ సంతోషంగా ఉండండి అమ్మా అని చెప్పి తులసి నీళ్ళల్లో దూకి ఆత్మహత్య చేసుకోవాలని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది.
ఇక అప్పుడే ఆ లెటర్ చదివిన లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే సిద్ధు కంగారు కంగారుగా తులసి కోసం వెతకడం మొదలు పెడతాడు. ఇక చుట్టుపక్కల అంతా కూడా తులసి కోసం వెతుకుతూ ఉండగా తులసి నీళ్ళల్లోకి దూకేయడంతో అప్పుడు తులసిని కాపాడడం కోసం అని చెప్పి సిద్ధు కూడా నీళ్ళలోకి దూకేసి తన ప్రాణాలు కాపాడుతాడు. తులసిని కాపాడుకున్న తర్వాత, ఏంటి తులసి ఇది, నీకోసమే ప్రాణంగా బతికే నేను నువ్వు దూరం అయిపోతే ఏమైపోతాను అనుకుంటున్నావు? నీకోసం నేను లేనా? నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే నీ పక్కన నిలబడడానికి నేనున్నాను. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇటువంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఇక అలా సిద్ధు తన మీద చూపిస్తున్న ప్రేమ చూసి తులసి ఎంతగానో కరిగిపోతూ ఉంటుంది. ఇక ఆ విధంగా సిద్ధు అయితే తులసి ప్రాణాలు కాపాడి తనను ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.